హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thirupalu Chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ తిరుమల. ఈరోజు నేనైతే బటర్ రైస్ని అయితే చేయబోతున్నాను. ఈ బటర్ రైస్ చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా ఈ ప్రాసెస్ ఉంటుంది. అలాగే ఇది చికెన్లోకైనా, మటన్లోకైనా, పన్నీర్ కర్రీలోకైనా, మష్రూమ్ కర్రీలోకైనా, పెరుగు చట్నీతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చేసుకునే విధంగా చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. టెన్ మినిట్స్లో ఈ రైస్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో ఆరోగ్యకరం కూడా. నేనైతే బాస్మతి రైస్ని ఫస్ట్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఒక కిలో క్వాంటిటీ చేస్తున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కూడా పచ్చిమిర్చి కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి, నేను ఇప్పుడైతే బటర్ని అయితే యాడ్ చేశాను. బటర్ని యాడ్ చేసి హోల్ గరం మసాలా బటర్లో బటర్ కొంచెం వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకుని అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే మనం వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేయటం వల్ల దాంట్లోని వాటర్ అంతా ఇంకిపోయి తొందరగా ఏగిపోతాయి. ఇప్పుడు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. చూడండి, మనం వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే యాడ్ చేసుకొని ఇది మెత్తగా అయ్యే వరకు మనం వేయించుకోవాలి. టమాటాలు రెండే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ టమాటా ఫ్లేవరే వస్తుంది కదా మనకి, అందువల్ల నేను రెండు టమాటాలే మాత్రమే తీసుకున్నాను. ఇది బాగా వేగిపోయాక మనం పుదీనా, కొత్తిమీరనైతే యాడ్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా అయిపోయింది టమాటా. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని ఇవి కూడా ఈ ఫ్లేవరు అంతా ఆ కర్రీకి పట్టేలాగా మనం వేపుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే ఈ మసాలాలోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని టూ మినిట్స్ అయితే మగ్గాక ఈ ఫ్లేవర్ మొత్తం బియ్యానికి బాగా పట్టాక తగినంత ఉప్పునైతే నేనైతే కల్లు ఉప్పు వాడుతున్నాను ఇక్కడ. మీ ఇష్టం అండి, అది మీ మీ ఇష్టం కదా. చూడండి, నేనైతే ఇలా అయ్యాక నేను ఒక కప్పుకి బియ్యానికి వన్ అండ్ హాఫ్ కప్ అయితే వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. అప్పుడే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మనం చుట్టాలు వచ్చినప్పుడైనా త్వరగా త్వరగా చేసి పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే బటర్ ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. ఈ నేనైతే ఈ బటర్ అయితే పిల్లలకు కూడా చాలా హెల్దీ అని అయితే చేస్తున్నాను. ఇలాగా చూడండి, హాఫ్ అయితే ఉడికిపోయింది. ఇంకా కొన్ని ఇప్పుడైతే మనం ఒకసారి హస్తంతో బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకోవటం వల్ల బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయటం వల్ల అన్నం అయితే బాగా ఉడుకుతుంది. నేనైతే తీస్ మూత తీసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మూత పెట్టిన తర్వాత టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత చూడండి, ఇలా అయితే వచ్చింది రైస్. చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. బగారా రైస్ కన్నా దేనికన్నా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మీరు ట్రై చేయండి. అలాగే నేనైతే ఇక్కడ పన్నీర్ కర్రీలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. పన్నీర్ కర్రీలోకి ఈ ఈ బటర్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అన్న ఆప్షన్ నొక్కడం వల్ల మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.